హాయ్ అందరికీ. ఈ రోజు అయితే మా స్వామి అయ్యప్ప మాల అయితే ధరించారు. మా పాప అయితే ఫస్ట్ టైం ఫుల్ బ్లాక్ డ్రెస్లో చూస్తుంది కదా, రియాక్షన్ ఎలా ఇస్తుందో చూడండి. ఈ వీడియో మొత్తం ఎండ్ వరకు అయితే చూడండి.
కనుక్కోలేకున్నావా? ఇప్పుడు కనుక్కున్నారు.
ఫస్ట్ అయితే అలానే చూస్తూ ఉంది. వాళ్ళ నాన్న పిలిచినా కానీ తన దగ్గరికి అయితే వెళ్ళలేదు తను అసలు. మామూలుగా అయితే వాళ్ళ నాన్ననైతే చూసిన వెంటనే Tehansi అయితే బాగా నవ్వుతూ వెళ్ళిపోతుంది వాళ్ళ నాన్న దగ్గరికి. కొద్దిసేపు అయితే అలా ఆలోచిస్తూ అయితే చూస్తూ ఉంది. వాళ్ళ నాన్న అయితే తర్వాత అయితే తననైతే దగ్గరికి తీసుకున్నారు.
డాడీ స్వామి.
అమ్మా.
Tehansi ఎక్స్ప్రెషన్ అయితే చూడండి, వాళ్ళ నాన్ననైతే అలానే చూస్తుంది. కొద్దిసేపు అస్సలు అయితే అలానే చూస్తుంది. తర్వాత రియలైజ్ అయితే వాళ్ళ నాన్న దగ్గర అయితే అలవాటు అయిపోయింది. తర్వాత మేము పిలిచినా కానీ వాళ్ళ నాన్న దగ్గర నుంచి మా దగ్గరికి అయితే రాలేదు తనైతే.
ఓయమ్మా. ఓ తల్లి, ఓ తల్లి. ఓయమ్మా. అది కనుక్కోలేకపోయింది తెలియక మళ్ళీ చూసి. ధను, ఓ ధను.
ఇప్పుడు పో నాన్న, పో పో నాన్న.
ధను.
మా స్వామి. ఏదన్నా చూస్తున్నావా?